హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్కి మీ మీద ఉన్న కరెంట్ ఫీలింగ్స్, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, కంప్లీట్లీ సపరేషన్, నో కాంటాక్ట్ అయినా, అలాగే కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person నేమ్ని three times అనుకోండి. సో ఈ పర్సన్ పైకి ఒకలా ఉంటారు, వాళ్ళ మనసులో సాఫ్ట్నెస్ ఉంటుంది, కానీ పైకి మాత్రం కొంచెం ఎమోషన్స్ని అవసరం అయినప్పుడు బయట పెడతారండి వీళ్ళు. అంటే చెప్పాలనుకున్న టైంలోనే చెప్తారు, అదర్వైజ్ కొంచెం క్వైట్లో ఉంటారు, సైలెంట్గా ఉండే పర్సన్, ఎమోషన్స్ని బయట పెట్టకుండా ఉంటారు. బట్ అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎమోషన్స్ని బయట ఎమోషన్స్ని చూపిస్తారు. సో ఇప్పుడు కూడా ఈ పర్సన్ రైట్ టైం కోసం చూస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ ఉన్నాయి. అలాగే మ్యారీడ్ వాళ్ళైనా వైఫ్ అండ్ హస్బెండ్ గొడవల వల్ల దూరంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, గొడవలు పడుతూ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, అలాగే మ్యారీడ్ వాళ్ళైనా ఇలా గొడవలు పడుతూ ఉండే ఛాన్సెస్. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోయే ఛాన్సెస్ ఉండొచ్చు. వీళ్ళు డివైన్ వదిలేశారు, కలవాలి అని ఉంది, వీళ్ళలో చేంజ్ వచ్చింది, ఆల్రెడీ చేంజ్ వచ్చింది, కలవాలనే ఇంటెన్షన్ ఉంది వీళ్ళకి. వాళ్ళకి మీతో ఉన్నప్పుడు ప్యాషనబుల్గా మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది వస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. మీ పర్సన్కి మీతో ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమని దాస్తున్నారు. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, అది ఓపెన్గా చెప్తే అయిపోతుంది కదా, కానీ వీళ్ళు ఆ ప్రేమని దాచే చా దాచే ఛాన్సెస్లు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎంత ప్రేమ ఉందో అంత చెప్పకుండా సైలెంట్గా, సీక్రెటివ్గా ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి. ఎందుకు సైలెంట్ ఉంటున్నారు? రీజన్ ఎందుకు సైలెంట్, ఎందుకు అవాయిడింగ్, ఎందుకు సైలెంట్, ఎందుకు అవాయిడింగ్?
వీళ్ళు సైలెంట్ అవాయిడింగ్ చేయడానికి, సైలెంట్గా ఉండడానికి, ఇప్పుడు అవాయిడ్ చేయడానికి రీజన్ ఆల్రెడీ రిలేషన్లో ఇంతకుముందు నమ్మకానికి సంబంధించి కానీ, అంటే ఇద్దరి మధ్య ఏంటి అంటే సంథింగ్ హ్యాపెన్, అంటే ఏదో ఇష్యూస్ జరిగి ఉండాలి, కొంత ఇష్యూస్ జరిగి ఉండాలి, మిస్అండర్స్టాండింగ్ కానీ, ఒకరి గురించి ఒకరికి ఏదో తెలిసి గొడవలు జరగటం లాంటివి కానీ, షాకింగ్గా అనుకోకుండా సడన్గా మీ మీ ఇంట్లో మీ రిలేషన్ గురించి తెలిసి, కొంతమందికి అయితే ఇంట్లో రిలేషన్లో తెలిసి గొడవలు జరిగి ఉండొచ్చు, కొంతమందికి అయితే మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ జరిగి ఉండొచ్చు, కొంతమందికి అయితే మిస్అండర్స్టాండింగ్ మీ పర్సన్ గురించి కానీ మీ గురించి కానీ ఏదో ఇష్యూస్ జరిగి ఉండొచ్చు. అంటే ఏదో తెలియనివి తెలిసి కూడా గొడవలు జరిగి ఉండొచ్చు, తెలియకూడనివి తెలిసి నమ్మక నమ్మకానికి సంబంధించి, అనుమానాలకి సంబంధించి కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ ఏవైనా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సీక్రెట్స్ రివీల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఎవరికో కానీ. కొంతమందికి మీ పర్సన్ మీ గురించి అనుమానపడటం, ఏదో డౌట్ పడటం, మీరు మీ పర్సన్ గురించి అలా చేయడం, మిస్అండర్స్టాండింగ్, ఆర్గ్యుమెంట్స్ లాంటివి, సంథింగ్ హ్యాపెన్ అండి, ఏదో జరిగింది. సో దానివల్ల ఈ పర్సన్ మీరు సెపరేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కొన్ని సిచ్యువేషన్స్ కొంతమంది ఫ్యామిలీ పరంగా మీకు దూరంగా ఉంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు దూరంగా ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి. ఇద్దరి మధ్య మనస్పర్ధల వల్ల దూరంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సడన్గా గొడవలు జరిగి కూడా ఛాన్సెస్లు ఉన్నాయి. సో ఏది ఏమైనా ఇంకా మిస్ అయి మిస్సింగ్ ఎనర్జీ ఉంది, కలవాలి, కలిసి ఉండాలనే ఇంటెన్షన్ ఉంది. సో పాస్ట్లో ఏమైనా జరగనివ్వండి, కానీ ఇప్పుడు మళ్ళీ రీయూనియన్ కావాలి, మళ్ళీ కలవాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి రిలేషన్ అనే ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. సో రిలేషన్ని గ్రోత్ చేసుకోవాలని ఉంది, బాగా ఆలోచిస్తున్నారు, ఆవేశపడి దూరం చేసుకున్నానేమోనని థింకింగ్లో ఉన్నారు. సో మీ దగ్గరికి మళ్ళీ ఫాస్ట్గా రావాలని ఉంది, కానీ భయపడి ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఇంత ఫాస్ట్గా డిసిషన్ తీసుకుంటే మళ్ళీ ఏమైనా తేడా కొడుతుందేమో అంటే వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఫాస్ట్గా మీ దగ్గరికి స్టెప్ వేస్తే మళ్ళీ సేమ్ ఇష్యూ, సేమ్ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఎక్కడ రిపీట్ అవుతాయేమో, కొంచెం నిదానంగా అని కొంచెం భయపడి ఆలోచిస్తున్నారు. అంటే త్వరగా రావాలని మైండ్ చెప్తున్నా సరే, హార్ట్ చెప్తున్నా సరే, మళ్ళీ మైండ్ ఆలోచనలు ఏంటంటే మళ్ళీ త్వరగా ఫాస్ట్గా వెళ్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుందని అనుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫెయిర్గానే ఉన్నారు. మీ విషయంలో అన్యాయం చేసి మీకు దూరం అయిపోవాలనే లేదు, మీ రిలేషన్లో కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ఉంది, కలుస్తామనే నమ్మకం ఉంది, కలిసి ఉండాలనే ఆశ ఉంది, ఇంకా కలిసి ఉండాలనే ఇంటెన్షన్ ఉంది, ప్రేమ ఉంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. మీకు చెప్పట్లేదు కానీ మనసులో వాళ్ళకి మీ మీద ఇంకా మీ స్థానం అలాగే ఉంది. ఎలా రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఉన్నారు. గివప్ ఇవ్వాలనుకోవట్లేదు, కానీ తొందరపడి అడుగు కూడా వేయాలనుకోవట్లేదు. వెరీ స్లోలీ స్టెప్ ఉంది, కానీ ఇంట్రెస్ట్ ఉంది.
మీ గురించైన ఆలోచన ఉంది. వాళ్ళు ఎక్కువగా మీ విషయం ఇంకా ఇంకా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మనసు మీ మీదే ఉంది. సో వాళ్ళకి ఆప్షన్స్ ఉండొచ్చండి, వాళ్ళకి వేరే వాళ్ళతో మాట్లాడే ఛాన్సులు కూడా ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ వైపు ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు. సో బ్యాలెన్స్గా పెట్టుకుంటున్నారు. రావాలనిపిస్తుంది కానీ వాళ్ళు ఇక్కడ కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళ హృదయాన్ని, వాళ్ళ మనసుని, వాళ్ళ ఆలోచనలని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని ఉన్నా కానీ కంట్రోలింగ్లో ఉన్నారు. సో ఇక్కడ మీరు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చినట్టుగా ఎక్కువగా కనిపిస్తుంది మీ పర్సన్కి. మీ పర్సన్కి మీరు ఫైనాన్షియల్, ఎమోషనల్ ఎమోషనల్ ఫైనాన్షియల్ అలాగే వీళ్ళకి ఫిజికల్ సపోర్ట్ కూడా. కొంతమందికి ఫిజికల్ సపోర్ట్ ఉంది, కొంతమందికి ఫైనాన్షియల్, కొంతమందికి ఎమోషనల్, కొంతమందికి ఈ మూడు కూడా ఇచ్చున్నారు. సో ఈ సపోర్ట్ల వల్ల ఏమవుతుంది అంటే మీ పర్సన్కి మళ్ళీ మీ అవసరం, మీ సపోర్టు, మీ కేరింగ్, మీ ప్రేమ మళ్ళీ కావాలి అనిపిస్తుంది. మీలాగా ఒక సపోర్టింగ్ నేచర్ అంటే మీరు ఇవ్వడమే కానీ ఆశించేదేం లేదు ఈ పర్సన్ నుంచి. మీరు ఇవ్వడమే ఎక్కువ గివ్ చేస్తూ ఉంటారు, ప్రేమనైనా, మనీ అయినా, కేర్ అయినా, ఫిజికల్ అయినా. మీరు ఎందుకంటే మీరు ఈ పర్సన్ విషయంలో మీరు మనీ పరంగా ఒకరికొకరు ఇచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది వాళ్ళు ఇస్తారు, మీరు ఇస్తారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. కొంతమందికి మీరు ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు హెవీగా. ఇక్కడ మీరు మీ పర్సన్కి అన్ని విధాలుగా బెస్ట్ అండ్ బెస్ట్గా అనిపిస్తున్నారు. అందుకే మీతో మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని అనిపిస్తుంది. ఈ పర్సన్కి మీరు చాలా సపోర్టింగ్గా కనిపిస్తారు, అందుకే కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఎమోషనల్గా కూడా ఎమోషనల్గా కూడా చాలా ప్రేమని ఈ పర్సన్కి మీరు చూపించారు, అందుకే వదలలేకపోతున్నారు. మళ్ళీ మీతో కలిసి ఉండాలి అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఎంతమంది ఉన్నా మేబీ వాళ్ళ లైఫ్లో మీరే బెస్ట్ అండ్ బెస్ట్గా అనిపించవచ్చు. ఇంకా ఈ పర్సన్కి ప్రేమ ఉంది, కలవాలని ఉంది. వాళ్ళ ఆలోచనలో మీరు ఇంకా వాళ్ళకి బాగా మెదులుతూ ఉన్నారు మీరు. సో ఏదో ఒకటి చేసి ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే హోప్ ఉంది, కలుస్తామనే హోప్ అయితే ఈ పర్సన్కి పోలేదండి. మీతో కలుస్తామనే హోప్ ఉంది ఈ పర్సన్కి, ఆ హోప్ అయితే పోలేదు. సో మీరు ఈ పర్సన్ మీరు ఈ పర్సనే మిమ్మల్ని అవాయిడ్ చేస్తే కనుక ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీ వల్ల ఏదైనా ఇబ్బంది జరుగుంటే కనుక మళ్ళీ మిమ్మల్ని నమ్మాలన్నా, మళ్ళీ మిమ్మల్ని నమ్మి అడుగు వేయాలన్నా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు అడుగు వేయడానికి. బట్ ఇష్టం ఉంది, ఇంటెన్షన్ ఉంది, కానీ ఆ పాస్ట్లో మీ మధ్య జరిగిన దానివల్ల ఈ పర్సన్ అడిగేయడానికి ఆలోచిస్తున్నారు. కానీ మిమ్మల్ని ఇంకా మర్చిపోలేదు, మీ గురించి ఆలోచన అయితే ఉంది, వదులుకోలేకపోతున్నారు. ఆలోచనలో మీరు ఇంకా స్టక్ ఉన్నారు, మీ గురించి ఇంకా ఆలోచిస్తున్నారు, కంటిన్యూ చేద్దామా వద్దా అన్న ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, స్ట్రాంగ్ రిలేషన్షిప్ వదులుకోవడం అంత ఈజీ కాదు మ్యారీడ్ వాళ్ళకైతే. సో ఇంకా అంటే తొందరగా శాశ్వతంగా వదిలేయాలన్న థాట్స్ ఉండవు మ్యారీడ్ వాళ్ళకి. ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు దూరంగా ఉన్నా మళ్ళీ కలవడం తప్పదు. మ్యారీడ్ అయితే మ్యాక్సిమం కలిసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి కూడా ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వాలనిపిస్తుంది, కానీ క్యాస్ట్ కానీ ఫ్యామిలీ వాళ్ళు కానీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న సొసైటీ ఇవన్నీ ఆలోచిస్తున్నారు. రిలేషన్ని ఎండ్ చేసేసుకోవడం ఇష్టం లేదు. మీరు సపోర్టింగ్గా ఉన్నారు వాళ్ళ లైఫ్లో, మీరు మీరు కూడా ఉండాలండి. సో వాళ్ళ లైఫ్లో ఎంతమంది ఉన్నా ఎవరున్నా ఇక్కడ మీరు కూడా ఉండాలనేది చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. మీరుంటేనే వాళ్ళ లైఫ్ ఒక ఫుల్ఫిల్ అవుతుంది. మీరు లేకపోతే వాళ్ళ లైఫ్లో ఏదో కోల్పోయినట్టు అవుతుంది. మీరు వీళ్ళకి మనీ ఇచ్చి బాగా అలవాటు చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. అంటే వీళ్ళకి మీరు ఎక్కువ కొంతమంది మనీ సపోర్ట్ బాగా చేశారు. వాళ్ళు ఏంటంటే ఇంకా మీ సపోర్ట్ వాళ్ళకి కావాలి అని అనిపిస్తుంది. అంటే మనీ అనే కాదు, మీలాంటి మీ సపోర్ట్ చూసిన తర్వాత వాళ్ళకి ఇంకా మీలాగా ఎవరు ఉండరు, ఇక మీరే కావాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత జెన్యున్ పర్సన్, అంత జెన్యున్ ప్రేమ, మీ ప్రేమ మీ సపోర్ట్ చూసి వాళ్ళకి ఏంటంటే ఇంకా వంద మంది కాదు వెయ్యి మంది చూసినా సరే మీలాంటి ఒక పర్సన్ రారేమోనని వాళ్ళకి భయం వేస్తుంది. మీలాంటి ఒక పర్సన్ని వాళ్ళు ఇంకెక్కడ చూడరు, రారు అని కూడా వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ప్రేమ ఇచ్చిన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, మనీ విషయంలో కూడా ఆశించకుండా హెల్ప్ చేశారు. సో ప్రేమ అయినా మనీ అయినా ఫిజికల్ కనెక్షన్లోనైనా అన్నీ ఈ పర్సన్కి మీరు బెనిఫిట్గానే ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మీరు ఈ పర్సన్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చున్నారు. సో ఎవరైనా కానీ ఈ పర్సన్కి మీరు అన్ని విధాలుగా కూడా బెస్ట్ అండ్ బెస్ట్గా ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే మొత్తం అయిపోయింది, ఇంకేం లేదు, మొత్తం రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకున్నా సరే ఈ రిలేషన్లో ఈ పర్సన్ నమ్మలేకపోతున్నారు. అంటే ఈ రిలేషన్ వదులుకోలేకపోతున్నారు. లేదు, ఈ రిలేషన్లో సంథింగ్ ఉంది, ఈ రిలేషన్ నేను వదులుకోలేను, బ్యాలెన్స్ చేసుకోవాలి, నాకు ఈ రిలేషన్ కావాలి, ఈ రిలేషన్ నాకు ఫిజికల్గా physical and emotional and money supporting అన్ని విధాలుగా కూడా నాకు ఇది బెస్ట్ అండ్ బెస్ట్గా ఉంటుంది. సో ఈ పర్సన్లో ఏంటి అంటే ఇంకా ఇంట్రెస్ట్ పోలేదు, మళ్ళీ ధైర్యంగా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఆలోచిస్తున్నారు వీళ్ళు మిమ్మల్ని వదులుకోవడానికి వీళ్ళకి మనసు ఒప్పట్లేదు, వదులుకోలేకపోతున్నారు కూడా. సో వాళ్ళ మైండ్లో వాళ్ళే ఆలోచిస్తున్నారండి, వదులుకోలేక మళ్ళీ స్టెప్ వేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఎంత వదులుకోవాలన్నా వదులుకోలేకపోతున్నారు. ఒకటి, మీరు దూరం పెడితే కనుక వాళ్ళు మళ్ళీ కన్విన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళు దూరం పెడితే కనుక మిమ్మల్ని నమ్మటానికి ఆలోచిస్తున్నారు, కానీ మిమ్మల్ని అంత ఈజీగా వదులుకోలేకపోతున్నారు. వాళ్ళ ఆలోచనలో మీరు ఉన్నారు. సో ఈ పర్సన్కి టోటల్లీ చెప్పాలి అంటే సో సిచ్యువేషన్స్ వల్ల కొంత ఆగుతారేమో కానీ టోటల్లీ అయితే మిమ్మల్ని వదులుకోలేరు. ఏదన్నా ఏ ప్రాబ్లము లేకుండా ఒక మనిషి ఒకరిని అవాయిడింగ్ అనేది చేయరు కదా, ఏదో ఒక రీజన్ ఉంటుంది. కానీ ఈ పర్సన్ కూడా చేంజెస్ వస్తున్నాయి. ఇంతకు ముందున్న పంతం ఇప్పుడు లేదు. ఎప్పటికైనా సరే మీతో కలిసి ఉండాలనే స్ట్రాంగ్ నిర్ణయం ఈ పర్సన్ తీసుకున్నారు కాబట్టి సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేసే ఛాన్స్ లేదు. సో మళ్ళీ ఈ పర్సన్ వస్తారు. అండ్ నవంబర్ డిసెంబర్లో మళ్ళీ ఈ పర్సన్ మీతో మాట్లాడే ఛాన్సెస్లు ఉంటాయి. అండ్ వాళ్ళు వాళ్ళు దూరం పెడితే మీరు మాట్లాడితే మళ్ళీ కన్విన్స్ అవుతారు. మీరు దూరం పెడితే వాళ్ళు మళ్ళీ వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. ఇక్కడ ఎవరు ఎవరిని దూరం పెట్టినా మళ్ళీ వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. ఓకేనా? సో ఈ పర్సన్ నుంచి నవంబర్ డిసెంబర్లో డెఫినెట్లీ మీకు కమ్యూనికేషన్ అనేది రావాలి, వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. సో కొంతమందికి లేట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు, కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది జనరల్ రీడింగ్, ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు క్లియర్గా మీ పర్సన్ గురించి. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ అయితే మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు. మీకు కూడా మీరు కూడా వెయిటింగ్లోనే ఉన్నారండి. మీరు కూడా ఎమోషనల్ అండ్ సో మీరు కూడా ఏంటంటే ఈ పర్సన్ వదులుకునే ఇదిలో లేరు, వెయిటింగ్లో ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీకు ప్రేమ ఉంది కానీ ఇక్కడ మీరు కూడా కంట్రోల్లో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అంటే ప్రేమ మీకు ఉంది కానీ ఎందుకో కానీ మీరు కూడా కొంచెం కంట్రోలింగ్ మెయింటైన్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుందండి. మీరు చాలా చాలా కంట్రోలింగ్గా ఉన్నారు. అవసరమైనప్పుడే ప్రేమ చూపించడం, ఈ పర్సన్ వద్దంటే ఆగిపోవటం, మీ పర్సన్ వద్దంటే ఆగిపోవటం, ఇలా బిహేవ్ చేస్తున్నారు మీరు. అంటే చాలా కంట్రోలింగ్ నేచర్గా అనిపిస్తుంది మీకు మీలో. ఇది మీ ఎనర్జీసే కదా. అంటే మీరు ప్రేమనిచ్చారు, ఇప్పుడు మీ ప్రేమని కంట్రోల్ చేసుకుంటున్నారు, మనీని కంట్రోల్ చేసుకుంటున్నారు. అర్థం చేసుకోలేని వాళ్ళకి అంత ఇచ్చి కూడా వేస్ట్ అని అనుకుంటున్నారో ఏమో. మీ ప్రేమని కంట్రోల్ చేసుకుంటున్నారు, మీ సపోర్ట్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, మీ ప్యాషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. టోటల్లీ మీకు ప్రేమ ఉంది, అది అవసరమైనప్పుడు చూపిద్దాం అనుకుంటున్నారు, మనసులో సీక్రెట్గా పెట్టుకున్నారు. వేరే లెవెల్ ఉంది మీ energy. So I like it very, చాలా బాగుంది మీ ఎనర్జీ. అంటే ప్రేమ ఉంది కానీ మనసులో పెట్టుకుంటున్నారు, సపోర్ట్ చేయాలని ఉంది కానీ ఆగిపోతున్నారు. విలువ ఉన్న మనిషికి మాత్రమే సపోర్ట్ చేయాలి, విలువ లేని వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు. Money is more important. Money minded వాళ్ళకి హెల్ప్ చేసి వేస్ట్. మనీ మనీ గురించి వాల్యూ తెలుసుకున్నారు, ఎవరికి పడితే వాళ్ళకి మనీ ఇచ్చేసి బాధపడకుండా. సో ఏంటంటే ఇక్కడ మీరు కంట్రోలింగ్లో ఉన్నారు, ప్యాషన్ ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది మీకు కూడా, కానీ కంట్రోలింగ్లో ఉన్నారు. So very nice energy.
అంటే ఇక్కడ ఏంటి అంటే కలవాలని ఉంది కానీ మరీ వాళ్ళని బతిమలాడి మరీ చేజ్ చేసి మీరు లోకువైపోయి మీరు తక్కువైపోయే విధంగా ఉండాలనుకోవట్లేదు. వన్స్ వాళ్ళు వస్తే ఓకే, మర్చిపోలేకపోతున్నారు, ప్రేమ ఉంది మనసులో, ఇంకా ఓకే చేస్తారు. కానీ మీకు మీరు మరీ తగ్గాలి అని ఆలోచించట్లేదండి. మళ్ళీ నమ్మాలి అన్న ఈ పర్సన్ మీకు నమ్మకం కుదరట్లేదు. సో ప్రేమ ఉంది కాబట్టే వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. మంచి మీ పర్సన్లో చేంజ్ వస్తే మీకు ఓకే, చేంజ్ రాలేకపోతే కనుక మీరు మరీ మరీ తగ్గాలనుకోవట్లేదు, ఇంకా ఆ పర్సన్కే వదిలేశారు. టోటల్లీ ఏంటంటే ప్రేమ ఉంది కానీ సైలెంట్గా మీరు కూడా ఏంటంటే సైలెంట్ నేచర్ని ఫాలో అవుతున్నారు. వాళ్ళు వస్తే ఇక వాళ్ళే వస్తారు, లేకపోతే చేసేదేం లేదు. బట్ కొంతమంది కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు కన్విన్స్ అయితే ఓకే, అది కూడా పదే పదే కాకుండా అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు కదిలిస్తూ, కొంతమంది అయితే మీలో అప్పుడప్పుడు కదిలిస్తూ ఉంటారండి వీళ్ళు చేంజ్ అయ్యారో లేదో అని. కొంతమంది ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు వచ్చేదాకా మీరు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు మారతారేమోనని చూస్తున్నారు. కొంతమంది అయితే వీళ్ళు మారినా మాకు అక్కర్లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మాత్రం మారితే చూద్దాం అనుకునేలా ఉన్నారు. కొంతమంది ఏమో చూద్దామని మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు కదిలిస్తూ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో టోటల్లీ బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్నారు. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ అప్పుడప్పుడు యాక్షన్లో ఉన్నారు. కొంతమంది యాక్షన్ తీసుకుంటున్నారు అప్పుడప్పుడు. టోటల్లీ కలవాలని ఉంది కానీ తక్కువైపోవాలని లేదు. టోటల్లీ చెప్పాలంటే కలవాలని ఉంది కానీ తక్కువైపోవాలని లేదు మీకు. అంటే ఇంతకు ముందు మీరు చేసి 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 ఉంటారు కాబట్టి ఆ చేసి చెయ్యాలి అని అయితే అనుకోవట్లేదు. సో చూద్దాం, ఆ సిచ్యువేషన్ని బట్టి ఆలోచిద్దాం, అంటే ఇంతకు ముందులాగా పదే పదే చేసి చేసి తక్కువైపోవాలి అని ఇంటెన్షన్ తగ్గించుకున్నారు. సో సైలెంట్ని మీరు కూడా సైలెంట్గా ఉండడం మెయింటైన్ చేసుకుంటున్నారు కొంతమంది. సో అప్పుడప్పుడు అప్రోచ్ అవ్వడం లేదా వాళ్ళు వచ్చేదాకా ఎదురు చూడటం ఇలా ట్రై చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మీలో ఓపిక కూడా తగ్గుండొచ్చు, బట్ ఓవర్ థింక్ ఉంది. సో ఓవర్ థింక్ అవసరం లేదు. కొంతమందికి ఓవర్ థింక్ అనిపిస్తుంది, వెయిటింగ్లో ఉన్నారు, ఓవర్ థింక్ కూడా ఉంది కానీ సైలెంట్ మెయింటైన్ చేస్తున్నారు. సో మనీ మీద అంటే కెరీర్ మీద కూడా ఫోకస్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తానండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో త్వరలో కాంటాక్ట్ రాబోతుంది, అన్బ్లాక్లు జరగబోతున్నాయి. సో మీ పర్సన్ బ్లాకులు చేసుకుంటే అన్బ్లాక్లు జరుగుతాయి, కాంటాక్ట్ వస్తుంది ఈ నవంబర్ డిసెంబర్లో ఎయిట్ వీక్స్లో వచ్చే చా ఎయిట్ డేస్ ఎయిట్ వీక్స్లో చాలామందికి ఛాన్సెస్లు ఉన్నాయి. ఎస్, మళ్ళీ కొత్తగా రిలేషన్లో ఎఫెక్షనేట్గా మాట్లాడే ఛాన్సెస్లు ఉన్నాయి.
సో టోటల్లీ ఈగో తగ్గించుకొని యాక్షన్కి దగ్గరలో ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నారో, లేదా సరిగా మాట్లాడుకోవట్లేదు, దూరం దూరంగా ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే లవర్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవ్రీ వన్ ఎవరైనా సరే, ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే నో కాంటాక్ట్ అయినా సరిగా మాట్లాడలేకపోతున్నా మళ్ళీ మెమరీస్ బాగా గుర్తొచ్చి మళ్ళీ ఎక్కువగా మళ్ళీ ఎఫెక్షనేట్గా మీకు దగ్గర అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈ ఎయిట్ వీక్స్ లోపు. ఈ నవంబర్ లోపు కొంతమంది, డిసెంబర్ లోపు కొంతమందికి హై ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరైనా కానీ కాంటాక్ట్లు అన్బ్లాక్లు జరుగుతాయి. సో మీరు పంతంగా ఉన్నా మీరే మాట్లాడే ఛాన్సెస్లు ఉంటాయి, లేదా వాళ్ళు దూరం పెడితే వాళ్ళు మాట్లాడే ఛాన్సెస్లు ఉంటాయి. ఎవరైనా సరే తగ్గి కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్లు ఎక్కువగా ఉన్నాయి. సో డెఫినెట్లీ కాంటాక్ట్లు మళ్ళీ కనెక్ట్ అవటాలు ఉన్నాయి. Communication, real meet or call or message. So claim చేసుకోండి అంటే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. పేషెన్స్గా ఉండండి. మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. So angels numbers triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు, మీ రిలేషన్ ఏంజల్స్ కంట్రోల్లో ఉంది అంటే వాళ్ళు గైడెన్స్ ఇస్తున్నారు, మీకు ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారని నమ్మండి. సో నమ్మి స్ట్రాంగ్గా ఉండండి, ఫాలో అయిపోండి. అండ్ మీరు సెల్ఫ్ లవ్లో ఉండాలి ఎక్కువగా. సెల్ఫ్ లవ్ మెయింటైన్ చేసుకుంటేనే మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్ట్రా అప్పుడు ఏంజల్స్ కూడా మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి అనమాట. ఏంజల్స్ కూడా ఇష్టపడేది ఏంటంటే సెల్ఫ్ లవ్ చేసుకునే వాళ్ళని ఇష్టపడతారు. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ చేసుకోవడం వల్ల మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళిపోరు. మీ సెల్ఫ్ లవ్ చేసుకుంటేనే ఇంకా వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు, అది గమనించండి. అలాగే ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అలాగే డ్రీమ్స్లోకి మీ పర్సన్ కనిపిస్తూ ఉంటారు. ఇవన్నీ జరిగే ముందు ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, రెయిన్బోస్, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి ఎక్కువగా అక్కడక్కడ, అంటే సీతాకోచిలుకలు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ సైన్స్ కనిపిస్తాయి. సో ఇప్పుడైతే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి వాళ్ళకు కూడా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.